Audio Jungle. Audio Jungle.
Collector office దగ్గర అయితే సోమవారం అక్కడ మార్కెట్
పచ్చి సరుకు ఏం చేస్తున్నారు?
సార్. పచ్చి సరుకు మామూలుగా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో పోను, మిగతాగా మార్కెటింగ్ సార్. మనం ఎట్లా సార్ వాళ్ళకి ఇట్లా అలవాటు చేసి ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ అమ్ముతున్నాం సార్.
ఇప్పుడు కదిరిలో షాప్ పెట్టినారు, వాళ్ళు మార్కెట్ చేయలేకపోతున్నారు. మీరు ఎట్లా చేయగలుగుతున్నారు?
సంతల్లో సంతల్లో మంగళవారం.
జరుగుతుందా?
జరుగుతుంది సార్, అయిపోతుంది సార్ సరుకు.
అమ్ముకోగలుగుతున్నారా? మిగులుతుందా?
మనకు అక్కడ సేల్స్ బట్టి మనం రేట్లు సార్ ఒక ఐదు రూపాయలు, పది రూపాయలు తేడా తే- తేడా సార్.
రేట్ ఎక్కువ
అది మనం ప్రకృతి వ్యవసాయంలో ఈ ద్రవజీవామృతము, ఘనజీవామృతము, ఈ తేనె పంటలు ఇవన్నీ వేసి పండించిన వాటిని మనకు ఈ ఆరోగ్యకరమైన ఆకుకూరలు, కూరగాయలు కాబట్టి సార్ మనం ఒక ఐదు రూపాయలు, పది రూపాయలు కిలో పైన తెచ్చుగా
మీకు ఆ మార్కెటింగ్ ఉందా? అడగరా?
సార్.
ఇది దినుసులు ఉన్నాయే, అవి చేసుకోవచ్చు వీళ్ళు సూపర్ మార్కెట్లు కానీ చేసుకోవచ్చు. కానీ పచ్చి సరుకు ఎట్లా అమ్ముతున్నారు?
పచ్చి సరుకు అయితే సార్ మార్కెటింగ్ సార్ మా సంతలకు.
రాష్ట్ర ప్రభుత్వం ChandrababuNaidu గారి నాయకత్వంలో ప్రతి వర్గానికి మంచి చేయాలని ఒక తలంపుతో చేపట్టినటువంటి రైతన్నల కోసం ఆలోచన చేసి చేసినటువంటి అన్నదాత సుఖీభవ కార్యక్రమం రెండో విడత పూర్తి చేసినటువంటి సందర్భంగా ఇంకా ఏదన్నా పూర్తి చేసినారంటే మాకు కొద్దిమంది రాలేదనే వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళది కూడా గ్రీవెన్స్ ఇస్తాము. కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ రైతన్న మీకోసం అనే ఒక కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక ఏవో గారికి, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రత్యేక అతి ప్రత్యేక అతిథి కదిరి ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సర్పంచ్ గారికి, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, నాతో ఎంపీపీ గారికి, నాతో పాటు ఆసీనులైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, విచ్చేసినటువంటి రైతన్నలకి, అధికారులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు.
పోతాం, లైవ్ ఇస్తున్నాము. ఆదా నిలుపు. అందరూ కవర్ అవుతారా? ఫోటోలు
ఈ రాష్ట్రంలో గడిచిన మూడేళ్ళు మీరు గమనిస్తే సంక్షేమ పండుగ జరుగుతోంది. వాస్తవమా కాదా మీరే చెప్పండి. మూడు నెలల నుంచి వరుస క్రమంలో సంక్షేమం అనేది మీద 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 లోడ్ చేస్తున్నారు, టాపప్ చేస్తూనే పోతున్నారు. మొదటిగా తల్లికి వందనం మొదలు పెడితే, దీపం పథకం టూ మొదలు పెడితే, పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు, మళ్ళీ మూడు నెలల కలిపి ఏడు వేల నుంచి పద పదహారు వేలు, పదహైదు వేలు, ఆరు వేల డబ్బులు ఇచ్చినటువంటి కార్యక్రమం మొదలు పెడితే, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని అందించినటువంటి కార్యక్రమం ఆలోచన చేస్తే, అన్నదాత సుఖీభవ పేరు మీద రైతన్నలకు కూడా రెండో విడత మళ్ళీ ఏడు వేల రూపాయలు అందజేసినటువంటి కార్యక్రమాలు ఆలోచన చేస్తే, మీరందరూ సాక్ష్యాధారాలతో సహా ఒప్పుకోవాల్సినటువంటి అంశం ఏమంటే, ఈ రాష్ట్రంలో సంక్షేమ పండుగ జరుగుతోంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేది వాస్తవం ఈ సందర్భంగా తెలియజేస్తాను. కేవలం సంక్షేమం మాత్రమే పండగ అనుకుని చెప్పేసి ఆలోచనతో ఆగిపోలా, అభివృద్ధి కూడా పరుగులు పెట్టిస్తానే ఉన్నాం. ఈ రోజున ఈ రైతన్నల కోసం ఆలోచన చేస్తే మీరు ఒకసారి గమనించుకోండి, రైతన్నలకి మీరు ఈ నియోజకవర్గంలో పక్కనే ఉండే తలుపుల మండలం కావచ్చు, ఈ పక్కన ఉన్నటువంటి ఎన్పి గుంటలో కావచ్చు, మీరు ఎప్పుడైనా చెరువులకి ఏ ప్రభుత్వం ఉన్నా ఇచ్చిందా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటారు. అందరినీ మా కాలువల్లోవి అందజేసి ఐదు సంవత్సరాల పాటు అవకాశం ఇస్తే జగన్మోహన్ రెడ్డి తలుపుల మండలంలో చుక్క నీరు ఇవ్వాల, ఎన్పిగుంట మండలానికి ఒక చెరువు లేక ఒక చుక్క నీళ్లు రాలా. కానీ అదే కాలువల్లో మళ్ళీ ఏమాత్రము కొత్తగా కాంట్రాక్ట్ వర్క్ చేయకుండా దాంట్లోనే ఈ రోజున తలుపుల మండలంలో చెరువులు నింపినాం. ఎన్పిగుంట మండలంలో కూడా ఈరోజు గోకర్పేటకు కావచ్చు, వచ్చే రోజులు వంగమద్ది చెరువు కావచ్చు నింపేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీకు ఇవన్నీ చెప్తా అంటే గాండ్లపెంట మండల వాసులు కోపం కూడా రావచ్చు, అన్నీ చెప్తున్నారు మాకు రాలే అని. మీ కార్యక్రమం కూడా మీకు మాట ఇస్తాను, ఆల్రెడీ టెండర్ ప్రాసెస్ లో ఉంది మీ మండలాన్ని కూడా. వచ్చే సంవత్సరంలో ఈ గాండ్లపెంట మండలంలో కూడా అన్ని చెరువులకి హంద్రీ నీవా ద్వారా నీళ్ళు ఇస్తామని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికల కోసం మాట్లాడే వాళ్ళం కాదు మేము, ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చే వాళ్ళం కాదు. ఎన్నికల తర్వాత గెలిచి బాధ్యతగా మీ ముందుకు వచ్చి మా బాధ్యతలు మేము గుర్తుపెట్టుకుని పనిచేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కదిరి రాయచోటి రోడ్డు దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు పెండింగ్ ఉండే రోడ్డుని పూర్తి చేసినాం. ఇంకా కొన్ని ప్యాచెస్ సోదరుడు కూడా సిపిఐ సోదరుడు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాడు. కానీ నిన్నటి రోజున నేను గాండ్లపెంట మండలానికి వచ్చినాను. మొన్న వచ్చి పోయేటప్పుడు నాకు ఆ రోడ్లో పోయినప్పుడు నన్ను తిడతా అంటారయ్యా, ఆడాడ గుంతలు ఉన్నాయి. ప్రజల ఆలోచన కూడా కరెక్టే, ఎందుకంటే ఇంత పెద్ద పని చేసి మనం ఆ ప్యాచెస్ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్, బ్రిడ్జెస్ కొంచెం ఇబ్బంది ఉంది, కానీ మోటరింగ్కి అనుకూలంగా చేసి పెట్టాలని చెప్పేసి కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది. వర్షాలు ఉన్నాయి, ఈ వర్షాలు ఆగుతానే మీ రెక్కమాండ్లో కావచ్చు, మొన్ననే సిగ్గుపడి నేను ధనియా చెరువు రైతాంగము ఎరువుల కోసము తెలంగాణలో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, కోస్తాలో కావచ్చు, రోడ్డు మీద క్యూ లైన్లలో వేచి ఉండేటువంటి పరిస్థితులు గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఈ వరకు ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా రైతాంగము ఎరువుల కోసం రోడ్డు మీద పడిగాపులు కాసేటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని జీవితాలు పెట్టలేదనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన సరళి ఆ రకంగానే మీ పట్ల ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతకుముందు విద్యుత్ మీద రైతాంగానికి విద్యుత్ ఉచిత విద్యుత్ ఇవ్వాలని చెప్పేసి చెప్పినటువంటి రాజశేఖర రెడ్డి గారి ఆలోచన మంచిదే అయ్యుండొచ్చు, కానీ అమలు చేసే విధానంలో లోపభూయిష్టంగా తయారైంది. కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో రైతాంగం ఉన్నారు. వాస్తవంగా ఒకసారి ఆలోచన చేసుకోమంటాడు. ఆ కరెంటుని సకాలంలో ఇవ్వడం లేదు, నాణ్యమైనటువంటి విద్యుత్ సరఫరా చేయడం లేదని చెప్పేసి మేమే రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో సబ్ స్టేషన్ల దగ్గర కూడా మేము ధర్నాలు స్ట్రైకులు చేసినటువంటి పరిస్థితులు రైతాంగం ఒక్కసారి మళ్ళీ ఆలోచన చేసుకోమంటున్నారు. రైతన్న రాత్రిపూట ఎప్పుడో కరెంట్ ఇస్తారంటే ఇంట్లో భార్య పిల్లల్ని వదిలేసి పొలం గట్ల మీద పడుకునేటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున రా నాణ్యమైనటువంటి విద్యుత్తుని నిరంతరంగా అందిస్తున్నటువంటి పరిస్థితుల్ని చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితోనే రైతాంగానికి అందుబాటులోకి వచ్చిందనేది వాస్తవమని రైతాంగం గమనించుకోమంటున్నారు. అంతేకాకుండా ఈరోజు ఇంకా మెరుగైనటువంటి పరిస్థితుల్లోకి రైతాంగాన్ని తీసుకోవాలనే ఆలోచనతోనే ఆర్డిఎస్ఎస్ ఏదైతే ఉందో గ్రామాల్లో కూడా త్రీ ఫేజ్ కరెంట్ అందజేసేటువంటి కార్యక్రమం నిరంతరం జరుగుతోంది. మీరు కూడా దయచేసి సహకరించి మీ ఊళ్ళలో దాన్ని అందుబాటులోకి తీసుకోమని చెప్పేసి కూడా రైతాంగాన్ని కోరుతా ఉన్నారు. ఎందుకంటే త్రీ ఫేజ్ కరెంట్ తో మీకు నాణ్యమైనటువంటి విద్యుత్ వస్తుంది. అంతేకాకుండా ఇంకా కొద్దిమందికి ఇళ్ల మీద లైన్లు పోయినటువంటి పరిస్థితి కూడా తొలగిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా మీకు అందరికి కూడా గమనిస్తే త్రీ ఫేజ్ కరెంట్ లో లో వోల్టేజ్ సమస్య ఉండదనేది వాస్తవం అని రైతాంగం గమనించుకోమని చెప్పేసి తెలియజెప్తా ఉన్నారు. అక్కడి నుంచి మొదలు పెడితే ఈ రోజున ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం అనేది ఇందాకనే వస్తానే ఆ రైతన్న చెప్తా ఉన్నాడు.
కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి గారి ఆలోచన కావచ్చు. నేను ఈ పక్కే పోయినా సిగ్గయి నేనే చెప్పినాను, అది కూడా ఈ వర్షాలు అవుతానే వారం రోజుల లోపునే మీకు ఎక్కడ కూడా గుంతలు లేని రోడ్డు ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను, గుర్తు చేస్తాను. చిన్న సమస్యలే కావచ్చు కానీ మీ మనసులకు తృప్తినిచ్చేటువంటి అంశాలు, నాయకులు బాధ్యతగా ఉన్నారా లేదని తెలియజెప్పేటువంటి అంశాలు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వాన్ని మీరు గమనిస్తే ఎందుకు మమ్మల్ని పదే పదే ప్రజల దగ్గరికి అన్ని వర్గాల దగ్గరికి పంపుతున్నారని మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉంటాను. ప్రభుత్వాలు డబ్బులు ఇచ్చేసి పరదాలు వేసుకొని బస్సుల్లో పోతా అంటే ఒప్పుకోరు. బటన్లు చేసిన బాధ్యత అయితే అయిపోయిందంటే ప్రజలు ఓర్చుకోరు, పదకొండు సీట్లకే పరిమితం చేస్తారు. ఈ రోజున మీకు డబ్బులు ఇచ్చేయడమే కాదు, డబ్బులు ఇచ్చిన తర్వాత ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదు ఇచ్చినటువంటి సంక్షేమము సరిగ్గా అమలు అవుతుందా లేదా, ఇంకా ఏదైనా సమస్యలు ఈ ప్రభుత్వం చేయాల్సి ఉందా ఉందా అని చెప్పేసి ఆలోచన కోసమే పదే పదే స్థానిక ఎమ్మెల్యేలను కావచ్చు, అధికార యంత్రాంగాన్ని కావచ్చు, స్థానిక నాయకుల్ని కావచ్చు మీ వద్దకు పంపేటువంటి కార్యక్రమం ముఖ్యమంత్రి గారు నిరంతరం చేస్తున్నారు. అందులో భాగమే ఈ రోజున రైతన్న మీకోసం కార్యక్రమం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇందాక ఒక ఐదు అంశాలు చెప్పినారు. నీళ్లను ఒడిసిపట్టుకునేది, దీనికి అంకురార్పణ రాష్ట్ర విభజన కంటే ముందే తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడే ఆయన ఆలోచనలో భాగమే వాటర్ హార్వెస్టింగ్ తీసుకొచ్చినారు, ఇంకుడు గుంతలు తీసుకొచ్చినారు. ఇవన్నీ కూడా మళ్ళీ ఫారం పాయింట్స్ కూడా ఈ మధ్య కాలంలో గడిచిన గడిచిన ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కూడా మళ్ళీ అమలు చేసినారు. రెయిన్ గన్స్ ట్రై చేసినారు కానీ రెయిన్ గన్స్ కొద్ది వరకు ఫలితాలు ఇవ్వలేదని చెప్పేసి రైతాంగం నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ద్వారా ఏ రకంగా అయితే ఆంట్రప్రెన్యూర్ ఉంటారో, పారిశ్రామికవేత్తలు వేత్తలు ఔత్సాహికులు ఉంటారో, వ్యవసాయాన్ని పండించేటువంటి రైతు కూడా అగ్రిప్రెన్యూర్ ప్రెన్యూర్గా టెక్నాలజీని అడాప్షన్ చేసుకొని అగ్రిటెక్ ను వాడుకొని వచ్చే రోజుల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించాలా, అద్భుతంగా డబ్బులు సంపాదించేటువంటి పరిస్థితి లేకపోవల్ల వ్యవసాయం లాభసాటిగా మారేటువంటి పరిస్థితులకి అడుగు వేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచన అర్థం చేసుకోమని చెప్పేసి కూడా రైతాంగాన్ని చెప్తా ఉన్నాను. అధికారులకు కూడా మీరు కొద్ది వరకు రైతాంగాన్ని ఎడ్యుకేట్ చేయడంలో మీరు వెనకబడి ఉన్నారని చెప్పేసి నా ఆలోచన, అందుకు ఎడ్యుకేట్ చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. కేవలం మేము వచ్చినప్పుడు మాకు పూలు ఇచ్చేసో లేదు గాజు పెట్టేసో పంపించకుండా మేము లేనప్పుడు కూడా వాళ్ళకు కలిసిమెలిసి ఉండండి. మీరు కూడా మా వంతు బాధ్యతగా వాన పడతానే వాళ్ళ దగ్గరికి వస్తాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రతిరోజు కూడా నాయకులు ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండాల, ప్రతి కార్యక్రమంలో ఒక అవగాహన కార్యక్రమం కింద వాళ్ళు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉందల్లా, అధికారులతో సమన్వయం చేసుకుంటూ ప్రజలకు మంచి చేయాలనే ఒక దృఢ సంకల్పంతోనే, ఒక సత్సంకల్పంతోనే ముఖ్యమంత్రి గారు నిరంతరం పరిపాలన అందిస్తా ఉన్నారు. మీరు ఒకసారి గమనిస్తే ఎంతసేపు ప్రభుత్వాలు బటన్ ఒత్తేసినాం అయిపోయింది, అవ్వదు అక్కడికి బటన్ ఒత్తేస్తే అయిపోదు, ప్రజల మధ్య కావాల. గత పాలకులు పరదాలు లేకుండా ఏ రోజైనా ముఖ్యమంత్రి గారు ప్రజల్లో వచ్చినాడా ఒకసారి ఆలోచన చేసుకున్నాం. ఇప్పటి ముఖ్యమంత్రి మన నియోజకవర్గంలో కూడా తలుపుల మండలంలో పెద్దన్నవారిపల్లి గ్రామానికి వచ్చి ఒక చిన్న కుటుంబాలను కూడా సందర్శించి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకొని వాళ్ళకు అత్యంత దగ్గరగా వాళ్ళ ఇంట్లో టీ తాగిపోయేటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారి పరిపాలన కానీ ఆలోచన కానీ గతంలో ఎప్పుడైనా చరిత్రలో ఉందో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటారు. ఇవన్నీ కూడా ఎన్నికలప్పుడు ఎన్నికలు దండుకోవడానికి కాదు. ఆయనకున్నటువంటి ఆలోచన ఏమంటే ఈ రాష్ట్రము సర్వతోముఖాభివృద్ధికి పట్టుదలగా ముందుకు పోవాలా, ఆ ఆలోచన ప్రతి ఒక్కరిలో ప్రతి పౌరులో తీసుకురావాలా, ప్రతి వర్గంలో తీసుకురావాలనే ఆలోచనతోనే ఆయన ఈ రకంగా పరిపాలన అందిస్తూ ఉన్నాడు. ఈ రోజున దానికి అనుగుణంగా రైతన్నలు పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఆదాయము కేవలం వ్యవసాయ ఆధారితంగా వచ్చేటువంటి ఆదాయమే రాష్ట్రంలో ఉంది. రైతన్న బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది. మీరు ఒకసారి గమనిస్తే కృష్ణా నదీ జలాల్ని రైతన్నలు ఎప్పుడైనా చూడగలుగుతామని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. వెయ్యి అడుగుల బోర్వెల్ తవ్వేసి అది వస్తాయో రాదో పుస్తెల్ని కూడా తాకట్టు పెట్టి మరీ పడకపోతే ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతాంగం పరిస్థితుల్ని మెరుగుదిద్దినటువంటి పరిస్థితులు మీరు వాస్తవ పరిస్థితులు గమనించుకుంటున్నారా లేదా రైతాంగాలు ఆలోచన చేసుకోమంటారు. ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దానికి అనుగుణంగానే మీరు కూడా పంటలు పెట్టేటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం పలకమని చెప్పేది కూడా ఈ సందర్భంగా రైతన్నలను కూడా కోరుతా ఉన్నాం. ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఇందాక అడిగినా నేను, మీరు పండించుకున్నటువంటి పంటకి పంటకి మార్కెట్ ఉందా బాగా అని, ఉంది అని చెప్పినాడు ఆయన. రేట్ ఎక్కువ పెట్టి అమ్ముతారా తక్కువ పెట్టి అమ్ముతారా అని చెప్పినాను, ఎక్కువ పెట్టి అమ్ముతా అంటున్నారు. అంటే ప్రకృతి వ్యవసాయంలో ఉన్న పండించినటువంటి పంటని మార్కెట్లో ఎక్కువగా రేటుకు అమ్ముకునేటువంటి పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయనేది, దేశవ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయనేది రైతన్నలు అర్థం చేసుకోవడానికే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకనే రైతన్నలు కోరుతా ఉన్నాను, ప్రకృతి వ్యవసాయము నేచర్ ఫార్మింగ్ మీద పూర్తి స్థాయిలో మీరు ఏకాగ్రత ముందుకు పోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. తద్వారా వ్యవసాయం అనేది ఏదో జూదం మాదిరి కాకుండా లాభసాటిగా మారేటువంటి పరిస్థితుల్లో మీకు నాలుగు రూపాయలు డబ్బులు మిగిలేటువంటి పరిస్థితుల్లో మీ కుటుంబానికి ఆసరాగా ఉండేటువంటి వ్యవసాయ పరిస్థితుల్లోకి మీరు వ్యవసాయాన్ని ఆచరించుకోమని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ప్రకృతి వ్యవసాయం అని ఎందుకు నొక్కి వక్కానిస్తున్నామంటే మీరు పండించినటువంటి ధాన్యాన్ని సూపర్ మార్కెట్లో ఎప్పుడైనా ప్యాక్ చేసిన తర్వాత ఇవాళ రేపు క్యూఆర్ కోడ్లు వచ్చినాయి, స్కాన్ చేస్తే ఈ పంట ఎక్కడ పండింది, దీంట్లో ఎరువులు ఎంత వేసినారు, దాంట్లో ఇంకా కెమికల్స్ ఏదైతే రసాయనాల రెసిడ్యూస్ అవశేషాలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి కనుక్కునేటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రోజున టెక్నాలజీ పోయినటువంటి పరిస్థితి. కాబట్టి మీ పంటలు తిరస్కరింపబడతాయి, మీరు మార్కెట్ చేసుకోవడానికి ఇబ్బంది పడతారు, తక్కువ రేటుకు అమ్ముకునేటువంటి పరిస్థితులకు పోతారు. కాబట్టి మీరందరూ కూడా రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించేసి ప్రకృతి వ్యవసాయం మీద దృష్టి కేంద్రీకరించమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తద్వారా ప్రపంచ మార్కెట్లో కూడా మన పంటల్ని దిగుబడుల్ని అమ్ముకు ఏ రకంగా అయితే ఆంట్రప్రెన్యూర్ ఉంటారో, పారిశ్రామికవేత్తలు వేత్తలు ఔత్సాహికులు ఉంటారో, వ్యవసాయాన్ని పండించేటువంటి రైతు కూడా అగ్రిప్రెన్యూర్ ప్రెన్యూర్గా టెక్నాలజీని అడాప్షన్ చేసుకొని అగ్రిటెక్ ను వాడుకొని వచ్చే రోజుల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించాలా, అద్భుతంగా డబ్బులు సంపాదించేటువంటి పరిస్థితి లేకపోవల్ల వ్యవసాయం లాభసాటిగా మారేటువంటి పరిస్థితులకి అడుగు వేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచన అర్థం చేసుకోమని చెప్పేసి కూడా రైతాంగాన్ని చెప్తా ఉన్నాను. అధికారులకు కూడా మీరు కొద్ది వరకు రైతాంగాన్ని ఎడ్యుకేట్ చేయడంలో మీరు వెనకబడి ఉన్నారని చెప్పేసి నా ఆలోచన, అందుకు ఎడ్యుకేట్ చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. కేవలం మేము వచ్చినప్పుడు మాకు పూలు ఇచ్చేసో లేదు గాజు పెట్టేసో పంపించకుండా మేము లేనప్పుడు కూడా వాళ్ళకు కలిసిమెలిసి ఉండండి. మీరు కూడా మా వంతు బాధ్యతగా వాన పడతానే వాళ్ళ దగ్గరికి వస్తాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రతిరోజు కూడా నాయకులు ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండాల, ప్రతి కార్యక్రమంలో ఒక అవగాహన కార్యక్రమం కింద వాళ్ళు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉందల్లా, అధికారులతో సమన్వయం చేసుకుంటూ ప్రజలకు మంచి చేయాలనే ఒక దృఢ సంకల్పంతోనే ఒక సత్సంకల్పంతోనే ముఖ్యమంత్రి గారు నిరంతరం పరిపాలన అందిస్తా ఉన్నారు. మీరు ఒకసారి గమనిస్తే ఎంతసేపు ప్రభుత్వాలు బటన్ నొత్తేసినాం అయిపోయింది, అవ్వదు అక్కడికి బటన్ నొత్తేస్తే అయిపోదు, ప్రజల మధ్య కావాల. గత పాలకులు పరదాలు లేకుండా ఏ రోజైనా ముఖ్యమంత్రి గారు ప్రజల్లో వచ్చినాడా ఒకసారి ఆలోచన చేసుకుంటారు. ఇప్పటి ముఖ్యమంత్రి మన నియోజకవర్గంలో కూడా తలుపుల మండలంలో పెద్దన్నవారిపల్లి గ్రామానికి వచ్చి ఒక చిన్న కుటుంబాలను కూడా సందర్శించి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకొని వాళ్ళకు అత్యంత దగ్గరగా వాళ్ళ ఇంట్లో టీ తాగిపోయేటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారి పరిపాలన కానీ ఆలోచన కానీ గతంలో ఎప్పుడైనా చరిత్రలో ఉందో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటారు. ఇవన్నీ కూడా ఎన్నికలప్పుడు ఎన్నికలు దండుకోవడానికి కాదు. ఆయనకున్నటువంటి ఆలోచన ఏమంటే ఈ రాష్ట్రము సర్వతోముఖాభివృద్ధికి పట్టుదలగా ముందుకు పోవాలా, ఆ ఆలోచన ప్రతి ఒక్కరిలో ప్రతి పౌరులో తీసుకురావాలా, ప్రతి వర్గంలో తీసుకురావాలనే ఆలోచనతోనే ఆయన ఈ రకంగా పరిపాలన అందిస్తా ఉన్నాడు.
ఈ రోజున దానికి అనుగుణంగా రైతన్నలు పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఆదాయము కేవలం వ్యవసాయ ఆధారితంగా వచ్చేటువంటి ఆదాయమే ఈ రాష్ట్రంలో ఉంది. రైతన్న బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది. మీరు ఒకసారి గమనిస్తే కృష్ణా నదీ జలాల్ని రైతన్నలు ఎప్పుడైనా చూడగలుగుతామని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. వెయ్యి అడుగుల బోర్వెల్ తవ్వేసి అది వస్తాయో రాదో పుస్తెళ్ళు కూడా తాకట్టు పెట్టి మరీ పడకపోతే ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతాంగం పరిస్థితుల్ని మెరుగుదిద్దినటువంటి పరిస్థితులు మీరు వాస్తవ పరిస్థితులు గమనించుకుంటున్నారా లేదా రైతాంగంలో ఆలోచన చేసుకోమంటారు. ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మెరుగైనటువంటి మార్కెటింగ్ వ్యవస్థ, మెరుగైనటువంటి మార్కెటింగ్ వ్యవస్థ లేక మనం నాలుగు డబ్బులు ఎక్కువగా ఎట్లు సంపాదించాలనే ఆలోచనని, నూతన వ్యవసాయ పద్ధతుల్ని, పారిశ్రామిక వ్యవసాయ పద్ధతుల్ని, టెక్నాలజీని అనుసంధానం చేసుకునేటువంటి వ్యవసాయ పద్ధతుల్ని అలవర్చుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రసాయన ఎరువులకు దూరంగా ఉండేటువంటి వ్యవసాయాన్ని మీరందరూ కూడా పుణికిపుచ్చుకోవాలని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. దానికి అనుగుణంగానే ప్రభుత్వం యొక్క ఆలోచన కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనలు దానికి అనుగుణంగానే ఉన్నాయి, మీకు మద్దతుగానే ఉంటాయి. కాబట్టి ప్రకృతి వ్యవసాయం అనేది ఏదో మాకు తెలియదు, మళ్ళీ అమ్ముకోవడం ఎట్లంటే అమ్ముకోవడం చాలా ఈజీ. ఆ ప్రోడక్ట్ అయితే మీరు ఫర్టిలైజర్స్ వేసే ప్రోడక్ట్స్ అమ్ముకోవడం ఇబ్బంది, కానీ ప్రకృతి రస రసాయనాలు లేనటువంటిది సేంద్రియ ఎరువులు వాడేటువంటి వంగడాలు కానీ ఆ ధాన్యం కానీ అమ్ముకోవడం చాలా సులభతరం అని చెప్పేసి గ్రహించుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈ రోజున రైతాంగానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని కావచ్చు, కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు, రైతాంగం ఎల్లవేళ ఆశీర్వదించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఇందాక చెప్తా ఉన్నారు గాండ్లపెంట మండలానికి కూడా తొందర వచ్చే సంవత్సరంలో వందకు వంద శాతం నీళ్ళు ఇస్తాం, దాన్ని ఎక్కడ అనుమానం పెట్టుకోకండి. ఆల్రెడీ అది టెండర్ ప్రాసెస్ లో ఉంది. రెండోది, ఇంకా మామిడి రైతులకి ఇందాక చెప్పినారు ఇన్సూరెన్స్ అని. ఆ ఇన్సూరెన్స్ లో కొద్దిమంది రైతులకి ఒక అపోహ ఉంది, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ నుంచి కట్టింది మన వాటా కట్టలేదని. అది కొద్దిమంది రైతులు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అది కూడా నిన్నటి రోజున వ్యవసాయ శాఖ మంత్రి గారితో మాట్లాడటం జరిగింది. ఆ డబ్బు కూడా చెల్లిస్తా ఉన్నారు. రైతన్న మామిడి రైతులకు కూడా మంచి చేస్తా ఉన్నామని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాం.
వీళ్ళు కరెంటు వాళ్ళు సక్రమంగా పని చేయలే. ఏడన్నా లైన్లు తెగిపోయినా, ఊర్లో కరెంట్ రాకపోయినా ఫోన్ చేసినా పలకరు, అందుబాటులో ఉండరు.
పలకరు, రాను రారు.
ఒక్కొక్కసారి.
కరెంట్ వస్తే.